అంటే మన పిచ్చితనం అది. యువకులారా కదలండి, ప్రజలను చైతన్యవంతులను చేద్దాం. తాగుబోతులను చేసి గాంజాయికి అలవాటు పడిచ్చేసి తెలంగాణ సర్వనాశనం చేస్తున్నారు. ఉద్యమాలల్లో చనిపోయిన కుటుంబాలకు వాళ్ళు ఏం చేయలేదు. అరవై తొమ్మిదిలో చనిపోయినటువంటి వాళ్ళ మీద రీసెర్చ్ చేస్తే రెండు వేల నాలుగులో రీసెర్చ్ చేస్తే మూడు వందల అరవై తొమ్మిది మంది అన్నారు కదా, ఎక్కడున్నారో చూద్దామని పోయి మేమంతా రీసెర్చ్ చేసినాం. చేస్తే యాభై మూడో యాభై నాలుగు పేర్లే దొరికినాయి మాకు. మొత్తం చరిత్ర కథం బట్టి చేసిండ్రు. రేపు మీ చరిత్ర కూడా ఉండదు ఇక్కడ. ఉద్యమకారులు జైళ్ళలో పోయిన వాళ్ళు ఎవరెవరు అంటే ఉన్నాయి, వాళ్ళ చరిత్రలు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ ఫైళ్ళు జైళ్ళలో పోతే కూడా జైళ్ళలో కూడా ఎంతమంది ఎన్ని రోజులు ఉన్నా కూడా తెలియదు మాకు. మా నాయన పీడీ యాక్ట్ కింద మూడు నెలలు జైల్లో పోయిన సంగతి మొన్న నేను అప్పటి పేపర్లు వెతుకుతుంటే మాడపు శ్రీధర్ అన్న చూపించిండు, ఇగో అప్పుడు పోయిండా మూడు నెలలు అని చెప్పాను. చరిత్రలో నాకే మా నాయన పోయిన సంగతి కూడా మాకు ఎరకలే. అట్లా రేపు పొద్దుగాల ఈ తెలంగాణ గురించి మీరు కూడా ఎవరికి పట్టింపు ఉండదు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో మేముగా అరే ఈ కుటుంబాలు ఇంత ఘోరంగా ఉన్నాయా, అన్యాయంగా ఉన్నాయా కదా అని ఇళ్ళకు పోతే అన్న టైం ఉన్నదా? ఒక ఒక ఇన్సిడెంట్ చెప్పొచ్చా? ఒక్క ఇన్సిడెంట్
మిత్రులారా, అన్న కంటిన్యూ అవుతుంది. ఈ ప్రజాగాయకుడు సుక్క రామనర్సన్ వచ్చిండు. సుక్క రామనర్సన్న వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక్క ఒక్కటే ఇన్సిడెంట్ చెప్తా నేను మీకు. అంటే నేను దాని మీద అంటే చాలా మందికి ఏముంటదంటే ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళందరికీ ఏమైనా మీటింగ్ పెట్టిండు, మా రామరెడ్డి అన్న మీటింగ్ పెట్టిండు, బైరాగాని ఉన్నారు, వీళ్ళందరూ కలిసి విమలక్క కూడా వచ్చింది, సార్ వచ్చిండు, కోదండరామ్ సార్ వచ్చిండు, పృథ్వీ వచ్చిండు, మనకేమైనా వస్తాయేమో అని. నేను చెప్తా ఎట్లా ఉన్నది పరిస్థితి, ఎట్లా ఉన్నది అనే సంగతి నేను మీకు మీకు చెప్పదలుచుకున్నా. ఒక ఆ స్టడీ రీసెర్చ్ చేస్తున్న క్రమంలో ఒక ఇంటికి పోయినా నేను, చెంచు చంద్రమౌళి అని అరవై తొమ్మిది ఉద్యమంలో కాల్పులో చచ్చిపోయిన కార్మికుడు. వాళ్ళ ఇంటికి పోయినట్లే పోతే అలా భార్య, నేను పోయి ఇంట్లో పోతుంటే ఎవరైనా మీరు అని అడిగింది. అమ్మ నేను ఇట్లా యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినా, ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినా, ఇట్లా మిమ్మల్ని కలిసిపోయేందుకు వచ్చినా. ఏ బయటికి నడు అన్నది. అన్న నేను అమ్మ నేను ఇట్లా యూనివర్సిటీలో పిహెచ్డీ చేస్తున్నా అయితే చెప్పి బయటికి నడు అన్నది. దండం పెట్టి బతిలాడుతుంటే కూడా ఒప్పుకోలే, బయటికి వెళ్ళగొట్టింది. అరే ఏం చేయాలో అర్థం కాక మళ్ళా పోయినా, ఒక రెండు మూడు రోజులకు మళ్ళా పోయినాం, మళ్ళీ వెళ్ళగొట్టింది. మూడోసారి మళ్ళా పోతే కొద్దిగా గట్టిగా మందలిచ్చింది కదా. మందలిస్తే పక్క పొంట ఉన్నోళ్ళు వాళ్ళు వీళ్ళు ఎందుకైనా తిరుగుతున్నావు గట్లా, పాపం ఆఖరికి ఆమెకు బొమ్మ కూడా చనిపోయినటువంటి చంద్రమౌళి గారి బొమ్మ కూడా లేకుండా చేసిరు కాదా, మీరు ఎందుకు తిరుగుతున్నారు. ఆడ కూర్చొని మాట్లాడితే తెలిసింది ఏంటంటే అప్పటిదాకా ఏ రాజకీయ నాయకులు ఎవరు కూడా వచ్చిన వాళ్ళల్లా ఓట్లప్పుడు వచ్చుడు, ఏదైనా ఉంటే మాట్లాడుకొని పోవుడు. అయితే టీఆర్ఎస్ బహిరంగ సభ వరంగల్లో పెట్టిరు. ఏ చంద్రశేఖరరావు వచ్చిన కొత్తలా పెట్టిన తర్వాత వేదిక మీదకి కుటుంబాలను ఒక నలుగురు కుటుంబాలలోనూ వేదిక మీద తీసుకొచ్చిండ్రు. అంటే రాజకీయ నాయకులు ఎట్లుంటుందని చెప్పదలుచుకుని చెప్తున్నా నేను. ఆ వేదిక మీద ఉద్యమకారులు కూడా కొంతమంది అప్పటి వాళ్ళు ఉండి ఉంటారు, కానీ తెలియక పోయి కూర్చుంటారు. చెంచు చంద్రమౌళి, మాచర్ల మార్కండేయ, గూడూరు మాచర్ల మార్కండేయ, షేక్ ఫకీర్, ఇగో వీళ్ళ వీళ్ళ ముగ్గురు ఇంకొకరు, వీళ్ళ నలుగురు స్టేజ్ మీద వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఆ చనిపోయిన వాళ్ళ వీళ్ళ నలుగురు ఫోటోలు పెట్టుకొని ఆ కుటుంబాల పైన కూర్చొని ఉంటే మీటింగ్ అప్పుడు చంద్రశేఖరరావు తీసి ఈ బొమ్మలు చెప్పి చూపించిండు. మీటింగ్ అయిపోయింది, వీళ్ళని అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరిగి ఇట్లా ఆ బొమ్మలు పోయినాయి అన్నాం. ఆ బొమ్మలు కూడా లేకుండా చేసిరు వాళ్ళు. ఆఖరికి ఒక ఇద్దరు ఆర్టిస్టులతో పెయింటింగ్ చేసి తీసుకుపోయి వాళ్ళకు చనిపోయినా తీసుకపోతే ఆ రోజు చేతి పట్టి లోపడుకుండి కళ్ళకెళ్ళి నీళ్లు కార్చుకుంటే చెప్పింది, కూసో బిడ్డ అని చెప్పారంటే అమ్మ నేను ఇలా మాట్లాడా. ఆయన చనిపోయిన రోజు నేను ఆ బొమ్మ పట్టుకొని పోయినా, నేను తీసుకొని పోయి మా భూపతి కృష్ణమూర్తి గారి దగ్గర పోతే ఒక ఫో ఒక ఒక పేపర్ కటింగ్ దొరికింది. తీసుకపోతే ఆమె చెప్పింది ఆమె బాధలు, మూడు నెలల గర్భంతో నుండి నేను, పెద్ద కొడుకు గణేష్ పుట్టిండు, చిన్నోడు మూడు నెలల గర్భంతో, ఒక ఆడిబిడ్డగా నా నా తల్లిగారింటికి పోలేక పది గుంటలేమో ఉంటే దున్నుకొని చేసి పిల్లల్ని పెద్దని చేసి కొడుకును టీచర్ని చేసిన బిడ్డ, అందుకే నా లోపల ఆవేదన ఉన్నదని. ఇటువంటి గాథలు మీ దాంట్లో కూడా చాలా మంది ఉండుంటాయి అని చెప్పదలుచుకున్నా నేను. కానీ బొమ్మ పోతే బొమ్మ కూడా తెచ్చిచ్చిన వాడు లేడు. ఇక మాకు మీ మీద కోపం ఉండదాన్ని ఏదో ఒకటి చేయాలని ఒక పదిహేడు మందికి అప్పుడు నెలకు ఒక వెయ్యి వెయ్యి రూపాయలు, వీరులార వందనం, విద్యార్థి అమరులార వందనం, మా కూడా మా అంజన్ ఉన్నాడు ఇక్కడనే పాట పాడినానే. అదే రోజు రెండు వేల ఏడులో పదిహేడు మందికి వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి వాళ్ళు చచ్చిపోయేదాకా ఇచ్చినాం. ఇవాళ మనం బోర్డులు పెట్టి బోర్డు బోర్డు అనౌన్స్ చేయగానే ఏం ఒరిగేది ఏం లేదు. దాంట్లో పైసలు ఒక వెయ్యి కోట్లు వేయమని చెప్తాం. సార్ రేపు పొద్దుగాల మీరు ఓన్రి, మిమ్మల్ని చైర్మన్ చేయమనండి ఎవరో ఉద్యమకారులు, వాళ్ళందరికీ మీరు చైర్మన్ చైర్మన్ మా మేము welcome చేస్తాం. దానికి మీ ఎమ్మెల్సీ కన్నా పెద్దది ఈ బోర్డు చైర్మన్. ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఇస్తేనే మీరు బోర్డు, లేకపోతే పోకండి. వేసి ఎవరెవరు ఉద్యమకారులు డిసైడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ జరిగి ఇవన్నీ ఏం జరిగేటి కావు, కానీ ఒకవేళ జరిగినా కానీ ఇవేం జరిగినా టూత్ పాలిష్ జరుగుడే ఉంటది. ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థకు పునాదులు వేయాల్సిన అవసరం తెలంగాణ యువతరం మీద ఉన్నది. అది భవిష్యత్తులో తీసుకుపోదాం. క్రాంతిదలుగా మేము రెడీగా ఉన్నాం, ముందున్నాం. ఎవరు అటు వచ్చినా ఏం జరిగినా అవసరమైతే చచ్చిపోతాం, కానీ మా మాటకు వెనుకపోము. బరాబర్ ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ రావాల్సిందే, లేకపోతే మనం ఈ బూతులు తింటూనే ఉంటాము. ఈ ఈ రాజకీయ నాయకుల దొంగ మాటలతోటి ఉద్యమకారులు సమిధలైతేనే ఉంటారని మీ అందరికీ చెప్ప చెప్పుకుంటూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.